Delhi liquor స్కామ్లో నిందితుల తరపు వాదించేటటువంటి లాయర్ల యొక్క వాదన పటిమ కొన్ని కొన్ని సినిమాల్లో ఉండే కామెడీ సీన్లలాగా ఉంటుంది. పాయింట్ ఏదన్నా అవ్వండి, చివరాఖరిలో బెయిల్ ఇచ్చేయండి, బెయిల్ ఇచ్చేయండి. ఇట్లానే ఈడీ ప్రూఫ్ చూపిస్తోంది, దానికి సమాధానాలు చెప్పండి అంటే ఈడీ రాజకీయం చేస్తోంది, బీజేపీకి సంబంధించిన వింగ్ అది, సిబిఐ కూడా అంతే, వాళ్ళు చేసేవన్నీ రాజకీయ విమర్శలే, బెయిల్ ఇచ్చేయండి. కాదండి వంద కోట్ల రూపాయల హవాలా జరిగింది అంటున్నారు కదా, మీరు ఏ ఏ మార్గాల్లో ఈ డబ్బులను తరలించారు, అవన్నీ బూటకము, ఏవి డబ్బులు చూపించండి, మేము పంచిన డబ్బులు, బెయిల్ ఇచ్చేయండి. కాదండి ఒక స్కామ్ జరిగినట్లుగా ప్రాపర్గా మనకి అర్థమవుతా ఉంది, ఫోన్లు కూడా మీలో కొంతమంది నిందితులు పగలగొట్టారని తెలుస్తూ ఉంది, లేదు లేదు అవన్నీ కూడా ఆరోపణలే, వాటిని మేము సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, బెయిల్ ఇచ్చేయండి. ఇట్లా ఒక నాసిరకమైన వాదనలు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా తాజాగా అటువంటి వాదన ఒకటి వినిపించారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ముఖ్యమంత్రి అరవింద్ Kejriwal దాఖలు చేసినటువంటి బెయిల్ పిటిషన్ను అగైన్ నిన్న ఢిల్లీ హైకోర్టు విచారించింది. న్యాయమూర్తి జస్టిస్ నీనా బన్సల్ కృష్ణాతో కూడిన ధర్మాసనం ఎదుట Kejriwal తరపు న్యాయవాదులు అభిషేక్ మను సింఘ్వి, విక్రమ్ చౌదరి వీరిరువురు వాదనలు వినిపించారు. ఈడీ నమోదు చేసిన మనీ లాండరింగ్ కేసులో బెయిల్ వచ్చిన వెంటనే Kejriwalను సిబిఐ అరెస్టు చేసిందన్నారు. ఈ విధంగా అరెస్టు చేయడానికి Kejriwal ప్రకటిత నేరస్తుడు కానీ తీవ్రవాది కానీ కాదు అని ఆయన పేర్కొన్నారు. ఢిల్లీ సీఎంకు మధ్యంతర బెయిల్ మంజూరు చేయాలని కోర్టును కోరారు. అయితే Kejriwal వాదనల్ని సిబిఐ తరపు న్యాయవాది డిపి సింగ్ వ్యతిరేకించారు. ఈ వాదనలు విన్న హైకోర్టు Kejriwal బెయిల్ పిటిషన్పై స్పందన తెలియజేయాలని, కౌంటర్ దాఖలు చేయాలని సిబిఐకి నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణను జూలై పదిహేడుకు వాయిదా వేసింది. కాగా Kejriwalపై ఈడీ నమోదు చేసిన మనీ లాండరింగ్ కేసులో జూన్ ఇరవైన ఢిల్లీలోని రౌజ్ అవెన్యూ కోర్టు బెయిల్ను మంజూరు చేసింది. దీన్ని సవాలు చేస్తూ ఢిల్లీ హైకోర్టును ఈడీ ఆశ్రయించడంతో మధ్యంతర స్టే విధించింది. ఈ క్రమంలోని ఢిల్లీలోని తిహార్ జైల్లో జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న Kejriwalను సిబిఐ అధికారులు జూన్ ఇరవై ఆరున అరెస్ట్ చేశారు. ఈడీ నమోదు చేసిన కేసులో Kejriwalకు జూలై పన్నెండు వరకు జ్యుడిషియల్ కస్టడీని పొడిగిస్తూ గత బుధవారం రౌజ్ అవెన్యూ కోర్టు ఆదేశాలు జారీ చేసిన సంగతి తెలిసిందే. ఇక నిన్న వాదనలు వినిపిస్తూ వారు ఏమన్నారు? ఆయన ప్రకటిత నేరస్తుడు కానీ తీవ్రవాది కానీ కాదు కాబట్టి బెయిల్ ఇచ్చేయాలి, మధ్యంతర బెయిల్. సో ఎలా ఇస్తారు? ఇప్పుడు ప్రకటిత నేరస్తుడు అవ్వాలి అంటే విచారణకు సహకరించాలి, లేదా దర్యాప్తును ముందుకు తీసుకువెళ్లే విధంగా వ్యవహరించాలి. అలా కాకుండా ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పకుండా ఈడీ సిబిఐలను కూడా రాజకీయంలో భాగం చేయటం, అసలు స్కామే జరగలేదన్నట్లుగా బుకాయించటం ఏం అర్థాన్ని సూచిస్తోంది? అట్ the same time తీవ్రవాది ఏమీ కాదు, ఆయన బెయిల్ ఇచ్చేయండి అంటే తీవ్రవాదని ఎవరన్నారు? అనలేదు కదా. అఫ్కోర్స్ ఖలిస్తానీతో లింకులు ఉన్నాయి, ఖలిస్తానీకి సంబంధించినటువంటి అధ్యక్షుడు గురుపత్వంత్ సింగ్ పన్ను ఒక ఎలిగేషన్ చేశాడు, దాని కేంద్రంగా కూడా ఈవెన్ ఎన్ఐఏ దిగితే ఏమైనా ఇన్వెస్టిగేషన్ చేస్తే లెక్కలు తేలొచ్చు. ఇప్పటికే ఈడీ సిబిఐ మధ్య ఊపిరాడక అటు ఇటుగా కొట్టుమిట్టాడుతున్న పరిస్థితుల్లో ఈవెన్ ఎన్ఐఏ కూడా దిగిందనుకోండి రంగంలోకి, ఎందుకంటే ఖలిస్తానీతో లింకులు ఉన్నాయేమో నా అనుమానాలతో, అప్పుడు ఇంకా సీన్ సితార్ అయిపోతుంది. ఏదేమైనప్పటికీ Kejriwal యొక్క ప్రతి చర్యలోనూ ఎన్నో రకాల అనుమానాలు బయటపడతా ఉన్నాయి. వీటి నుంచి ఈయన ఎలా అధిగమిస్తారు అనేది మనం వేచి చూడాల్సిన అంశం.